సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మంత్రి నారా లోకేష్ వేగంగా తీసుకున్న ఒక సంచలన నిర్ణయం 25 మంది ప్రతిభావంతులైన దివ్యాంగ విద్యార్థుల భవిష్యత్తుకు భరోసానిచ్చింది. దేశవ్యాప్తంగా ఐఐటి, ఎన్ఐటీలలో సీట్ల సాధింపునకు అర్హత ఉన్న దివ్యాంగ విద్యార్థులు ప్రభుత్వం చేసిన చిన్న తప్పిదం కారణంగా సీట్లను కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఏపీలో దివ్యాంగ విద్యార్థులకు సెకండ్ లాంగ్వేజ్ పరీక్ష నుంచి మినహాయింపు ఉంది. సర్టిఫికేట్లోనూ సెకండ్ లాంగ్వేజ్ పరీక్ష వద్ద ఈ అంటే ఎగ్జంప్షన్ అని ఇస్తారు. అదే దేశంలోని ప్రఖ్యాత ఐఐటి, ఎన్ఐటీలలో సీట్లు సంపాదించడానికి అర్హత సంపాదించిన దివ్యాంగ విద్యార్థులకు శాపమైంది. ఐఐటి మద్రాస్ అధికారులు 170వ ర్యాంక్ వచ్చిన ఒక దివ్యాంగ విద్యార్థికి సర్టిఫికేట్లో ఉన్న సెకండ్ లాంగ్వేజ్ వద్ద ఈ అని ఉండడంతో ఆ విద్యార్థి ఉత్తీర్ణతకు కావలసిన 5 సబ్జెక్టుల్లో 4 మాత్రమే ఉత్తీర్ణుడైనట్లుగా ఆ సర్టిఫికేట్ చెల్లదని వెల్లడించారు. దీంతో దిక్కుతోచని స్థితిలో విద్యాశాఖ మంత్రి లోకేష్ కు పృథ్వీ సత్యదేవ అనే విద్యార్థి వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పెట్టారు. ఈ మెసేజ్ తర్వాత అరగంటలోనే స్పందించిన లోకేష్ అధికారులను పరుగులు పెట్టించారు. వారి సమస్య పరిష్కరించవలసిందిగా ఆదేశించారు. ప్రతిభ ఉన్న ఏ విద్యార్థి సీటు కోల్పోకూడదని చొరవ చూపారు. ఈ అని ఇవ్వటానికి బదులుగా అక్కడ మార్కులు ఇచ్చి వారికి మెమో జారీ చేయాలని ఆదేశించారు. దీంతో వెంటనే ఇంటర్మీడియట్ అధికారులు స్పందించి ఈ అని కనిష్టంగా 35 మార్కులుగా పేర్కొంటూ అందుకు తగినట్టుగా విద్యార్థులకు మార్కులతో కూడిన మెమోలను జారీ చేశారు. ఇక మార్కులతో కూడిన సర్టిఫికేట్ తీసుకుని వెళ్లిన విద్యార్థులకు కూడా తాము దానిని అంగీకరించబోమని ఏపీ ప్రభుత్వం నుంచి జీవో కావాలని ఐఐటి, ఎన్ఐటీల అధికారులు మెలికపెట్టారు. దీంతో మళ్లీ మంత్రి లోకేష్ కు ఫోన్ ద్వారా పృథ్వీ సత్యదేవ్ తెలియజేశారు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి లోకేష్ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వెంటనే జీవో విడుదల చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవసరమైతే చెన్నై ఐఐటి అధికారులతో మాట్లాడాలని ఆఘమేఘాల మీద జీవో విడుదల చేయడం జరిగింది. ఒక దివ్యాంగ విద్యార్థి లోకేష్ దృష్టికి తన సమస్యను తీసుకురావడంతో మొత్తం 25 మంది ప్రతిభావంతులైన దివ్యాంగ విద్యార్థులకు జాతీయ స్థాయిలో పేరు పొందిన ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT వంటి ప్రఖ్యాత విద్యా సంస్థల్లో సీట్లు దొరికాయి. నేడు ప్రముఖ విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించిన దివ్యాంగ విద్యార్థులందరినీ మంత్రి లోకేష్ అభినందించనున్నారు. తమ సమస్య తెలుసుకుని వెంటనే పరిష్కరించిన నారా లోకేష్ కు దివ్యాంగ విద్యార్థులు కృతజ్ఞతలు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.